IPL 2024 17వ సీజన్లో అంతిమ విజయం కోల్కతాను వరించిన తెలుగు రాష్ట్రాల ఫ్యాన్స్ని కాకుండా యావత్ ప్రపంచాన్ని తన వైపు తిప్పుకుని ఫైనల్లో ఓడిన ఫ్యాన్స్ హృదయాలను గెలుచుకుంది సన్ రైజర్స్ హైదరాబాద్. ఈ ipl 2024 రికార్డులకు మారుపేరుగా నిలిచిపోయింది. ఈ సీజన్లో ఎన్నో ఆల్ టైమ్ రికార్డులు బ్రేక్ అయ్యాయి. ఇవన్నీ బ్యాటింగ్ రికార్డులు కాగా వీటిలో సన్ రైజర్స్, పంజాబ్ కింగ్స్ ముందు వరుసలో ఉన్నాయి. ఈ ఐపీఎల్లో బ్యాటింగ్లో పలు ఆల్ టైమ్ రికార్డులు బ్రేక్ అయ్యాయి. పరుగుల సునామీతో గత రికార్డులన్నీ కొట్టుకుపోయాయి. Sunrisers Hyderabad, Punjab Kings, KKR, RCB లాంటి టీమ్స్ బౌలర్లను ఉతికారేశాయి. దీంతో కొన్నాళ్లుగా ఉన్న రికార్డులు కూడా కనుమరుగయ్యాయి. కేవలం ఐపీఎల్ రికార్డులే కాదు, టీ20లోనూ పలు రికార్డులు బ్రేక్ అయ్యాయి. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక టీమ్ స్కోర్ ఈ సీజన్లోనే నమోదైంది. ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ 20 ఓవర్లో ఏకంగా 287 రన్స్ చేసింది. ఇదే సీజన్లో అంతకు 3 వారాల ముందు ముంబై ఇండియన్స్ పైనే తాను చేసిన 277 రన్స్ రికార్డును సన్ రైజర్స్ చెరిపేసింది. ఒక ఇన్నింగ్స్లో 287 టీ20 క్రికెట్ చరిత్రలో రెండో అత్యధిక స్కోర్ కావడం విశేషం. ఇక పంజాబ్ కింగ్స్ ఐపీఎల్లోనే కాదు, టీ20 క్రికెట్లోనే అత్యధిక పరుగుల లక్ష్యాన్ని చేసింది. ఈ ఏడాది ఛాంపియన్ కేకేఆర్తో మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ ఏకంగా 262 రన్స్ టార్గెట్ చేసి హిస్టరీ క్రియేట్ చేసింది. పంజాబ్ కింగ్స్ కేకేఆర్ మ్యాచ్లోనే అత్యధిక సిక్స్ల రికార్డు నమోదైంది. ఈ మ్యాచ్లో ఏకంగా 42 సిక్స్లు రావడం విశేషం. ఇక పంజాబ్ కింగ్స్ తన ఇన్నింగ్స్లో 24 సిక్స్లు కొట్టింది. ఒక ఇన్నింగ్స్లో అత్యధిక సిక్స్ల రికార్డు ఇదే. అంతకుముందు 22 సిక్స్లతో సన్ రైజర్స్ పేరిట ఉన్న రికార్డ్ బ్రేక్ అయింది. ఈ ఏడాది ఐపీఎల్లో అత్యధికంగా 1260 సిక్స్లు నమోదయ్యాయి. గతంలో ఏ సీజన్లోనూ ఇన్ని సిక్స్లు కొట్టలేదు. వీటిలో సన్ రైజర్స్ బ్యాటర్ అభిషేక్ శర్మ 16 మ్యాచ్లలో 42 సిక్స్లతో టాప్లో ఉన్నాడు. టీ20 క్రికెట్లో ఒక మ్యాచ్లో అత్యధిక పరుగులు నమోదైన రికార్డు కూడా ఈ సీజన్లోనే ఉంది. సన్ రైజర్స్ ఆర్సీబీ మధ్య ఏప్రిల్ 15 జరిగిన మ్యాచ్లో ఏకంగా 549 పరుగులు వచ్చాయి. ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ 287, ఆర్సీబీ 262 రన్స్ చేశాయి. టీ20 క్రికెట్ చరిత్రలో పవర్ ప్లేలో అత్యధిక రన్స్ చేసిన రికార్డ్ సన్ రైజర్స్ క్రియేట్ చేసింది. ఆ టీం ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లో వికెట్ నష్టపోకుండా 125 రన్స్ చేయడం విశేషం. ఐపీఎల్లో 4 ఓవర్ల స్పెల్లలో ఓ బౌలర్ సమర్పించుకున్న అత్యధిక పరుగుల రికార్డు కూడా ఇదే సీజన్లో నమోదైంది. డీసీతో మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ బౌలర్ మోహిత్ శర్మ 4 ఓవర్లోనే ఏకంగా 73 రన్స్ ఇచ్చాడు. ఈ ఐపీఎల్ సీజన్లోనే రాజస్థాన్ రాయల్స్ బౌలర్ చాహల్ అరుదైన రికార్డు అందుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలోనే 200 వికెట్లు తీసుకున్న తొలి బౌలర్గా అతను నిలిచాడు. రాజస్థాన్ రాయల్స్కి చెందిన ట్రెంట్ బౌల్ట్ ఐపీఎల్ చరిత్రలో తొలి ఓవర్లలోనే అత్యధిక వికెట్ల రికార్డును క్రియేట్ చేశాడు. బౌల్ట్ తొలి ఓవర్ వికెట్ల సంఖ్య 26కు చేరింది. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక క్యాచ్లు అందుకున్న రికార్డును విరాట్ కోహ్లీ క్రియేట్ చేశాడు. అతను మొత్తంగా 112 క్యాచ్లు పట్టుకున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.